ఈ రోజున అంతర్జాతీయ స్థాయిలోని దేశవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలోని కూడా కరోనా మహమ్మారి విచ్చలవిడిగా వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అయితే దురదృష్టం ఏమిటంటే ఈ కరోనా అనేటువంటి వైరస్ మార్చి నెలలో లాక్డౌన్ ప్రకటించడానికి ముందు కేంద్ర ప్రభుత్వం లేదు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడినటువంటి నేపథ్యంలోని గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కరోనా అనేది ఫ్లూ లాంటిది, పారాసెటమాల్ అదేవిధంగా డోలో 650 బ్లీచింగ్ పౌడర్ పెట్టుకుంటే అది పోతుందని చెప్పి ఎంత నిర్లక్ష్యంగా అయితే తేలిక భావంతో అయితే ఆ రోజున మాట్లాడారో ఆయన మాటలకు అద్దం పట్టే విధంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని వైద్య విధానాలు ఉన్నాయని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. చాలా తేలిక భావం, ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు. అనారోగ్యంతో కరోనా వైరస్ బారిన పడి లక్షలాది కేసులు ఆంధ్ర రాష్ట్రంలో నమోదవుతూ ఉంటే దాదాపుగా 8,000 కోట్ల రూపాయల పైచిలకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ కరోనా బాధితులకు వైద్య నిరూపణ కానీ, క్వారంటైన్ నిర్వహణలకు కానీ, లేదా పౌష్టికాహారానికి కానీ సంబంధించి నిధులు విడుదల చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఏ విధంగా కూడా నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించడంలో కానీ, నాణ్యమైనటువంటి ఆహారాన్ని సరఫరా చేయడంలో కానీ, కావలసినటువంటి మందులు ఇవ్వడంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని చెప్పడం ఎంత మాత్రం కూడా అతిశయోక్తి కాదు. ఈవేళ ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, మొన్నటి వరకు ప్రైవేట్ ఆసుపత్రులు ఎక్కడా కూడా కరోనా పేషెంట్లు చేర్చుకున్నటువంటి పరిస్థితులు లేవు. కేవలం ప్రభుత్వ ఆసుపత్రులు గుర్తించినటువంటి కొన్ని సంస్థలకు మాత్రమే ఈ కరోనా పేషెంట్లు జాయిన్ చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ ఏదైతే కరోనా టెస్టులు ఉన్నాయో ఆ కరోనా టెస్టులకు సంబంధించి రోజుల తరబడి ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారు టెస్టులు చేయించుకోవడానికే నిలబడేటువంటి పరిస్థితి ఈ రోజు కూడా కొనసాగటం సిగ్గుచేటని చెప్పి సందర్భంగానే మనం చేస్తా ఉన్నా. ఒకవేళ ఎవరికైనా అవకాశం వచ్చి కరోనా నిర్ధారణ పరీక్షలు చేయించుకుంటే రిజల్ట్ రావడానికి విపరీతమైనటువంటి కాలయాపన జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరైతే రోగగ్రస్తులు ఉన్నారో వారందరూ కూడా మరింత రోగం ముదిరి చావు వరకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఈవేళ ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమాత్రం కూడా చీమ కుట్టనట్టుగా ఈవేళ వ్యవహరిస్తున్నటువంటి తీరు దున్నపోతు మీద వర్షం పడిన చందాన్ని ఈవేళ రాష్ట్రంలో ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఏం జరుగుతూ ఉంది ఈవేళ?
ఈవేళ క్వారంటైన్స్కి వెళ్ళినటువంటి వ్యాధిగ్రస్తులు ఎవరైతే పాజిటివ్, కోవిడ్ పాజిటివ్ వ్యాధిగ్రస్తులు ఉన్నారో వారు చాలామంది ఈవేళ క్వారంటైన్స్ నుంచి బయటకు వచ్చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి సేవలు సరిగ్గా లేకపోవటం వల్ల, లేదు అక్కడ ఉన్నటువంటి మరి అకామిడేషన్స్ లేదా ఇతరత్రా సరిపోకపోవటం వల్ల కోవిడ్ పాజిటివ్ ఉన్నటువంటి వ్యక్తులకి ఒక డైట్ చార్టు, ఒక ప్రిస్క్రిప్షన్ చేతిలో పెట్టి హోమ్ క్వారంటైన్లో ఉండండి అని చెప్పి వారికి సరైనటువంటి నిబంధనలు కానీ షరతులు కానీ పెట్టకుండా వారిని గుర్తించకుండా వదిలేయటం వల్ల వారు ఒక 2 రోజులు 3 రోజులు ఇళ్లలో ఉండి జ్వరమో దగ్గో లేదా ఇతరత్ర ఆనువాళ్ళు ఏదైతే తగ్గాయో వాళ్ళు ప్రజాబాహుళ్యంలో కలిసి తిరగటం వల్ల ఈ వైరస్ మరింతగా వ్యాప్తి చెందుతున్నటువంటి విషయం రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు తెలియదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే వాలంటరీ వ్యవస్థ ఉంది, ఈ వాలంటరీ వ్యవస్థ పూర్తిగా పకడ్బందీగా పనిచేస్తూ ఉంది. ప్రతి ఇంటిలో కూడా మేము నిర్ధారణ పరీక్షలు చేయించాం. ప్రతి కోవిడ్ పాజిటివ్ పేషెంట్ కూడా ఈవేళ ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయాలు అందుతూ ఉన్నాయని చెప్పి గర్వంగా చెప్పుకునేటటువంటి ఈ వైకాపా ప్రభుత్వ పెద్దలు ఈవేళ కరోనా వైరస్ విపరీతంగా వ్యాప్తి చెందడానికి గల కారణాలని ఏమాత్రమైనా చెప్పగలుగుతారా అని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి లగాయతు కింద స్థాయి వరకు కూడా వాలంటీర్ వరకు కూడా ఏమాత్రం కూడా బాధ్యత లేకుండా బాధ్యత రాహిత్యంగా ఈవేళ ప్రజల ప్రాణాలని గాలి కుదిలేసి సొల్లు కబుర్లు చెప్తూ, గాలి కబుర్లు చెప్తూ, సొల్లాయి కబుర్లు చెప్తూ కాలక్షేపం చేస్తూ రాష్ట్ర ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాట వాడుతున్నటువంటి విషయాన్ని అందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ప్రైవేటు వైద్యం పేరిట ఈవేళ కొన్ని ఆసుపత్రులకు పర్మిషన్లు ఇచ్చారు. దీని మీద పర్యవేక్షణ ఎక్కడుందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ముఖ్యమంత్రిని. మీరు ఏమన్నా ఒక సంబంధించిన శాఖ మంత్రులు కానీ లేదా ప్రత్యేక అధికారులు కానీ ఈ ప్రైవేట్ ఆసుపత్రుల యొక్క నిర్వహణ కానీ లేదా అక్కడ చేరుతున్నటువంటి పేషెంట్ల యొక్క పరీక్షల పరిస్థితిని కానీ గమనించడానికి ఏదైనా ఒక కమిటీని ఏర్పాటు చేశారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈవేళ కోవిడ్ పాజిటివ్ పేషెంట్లని ఆసుపత్రుల్లో జాయిన్ చేసుకుని మనీ మేకింగ్ మిషన్స్ కింద ఈవేళ వాడుకునే లక్షలాది రూపాయలు వసూలు చేస్తూ ఈవేళ ప్రైవేట్ ఆసుపత్రుల్లో జాయిన్ అవ్వాలంటే దాదాపుగా 3 నుంచి 4 లక్షల రూపాయలు డిపాజిట్ చేసుకుంటే తప్ప ఈవేళ కోవిడ్ పాజిటివ్ పేషెంట్లకి ప్రైవేట్ ఆసుపత్రుల్లో మరి అడ్మిషన్ దొరకనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. చివరికి పేషెంట్ 10 రోజులు అయ్యేసరికి 10 లక్షలు 15 లక్షలు ఖర్చు పెట్టుకుంటే ప్రాణంతో వస్తాడో లేదో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఈవేళ రాష్ట్రంలో నెలకొన్నటువంటి విషయం వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నా. ఏం జరుగుతోంది ఇవాళ ఆరోగ్యశ్రీలో? మీరు కరోనాకి ఆరోగ్యశ్రీ సదుపాయం కల్పించామని చెప్పారు. ఈవేళ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి కానీ, ఈ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కానీ, సంబంధిత శాఖ అధికారులు కానీ, ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఎక్కడైనా సరే ఆరోగ్యశ్రీ పథకం కింద ఒక్క కోవిడ్ పేషెంట్ అయినా సరే జాయిన్ చేసుకున్న దృష్టాంతం ఉంటే మీరు ముందుకు తీసుకురండి, శ్వేతపత్రం ప్రకటించండి. ఎక్కడ ఆరోగ్యశ్రీ పథకంలో అమలు జరుగుతూ ఉంది, ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద ఎంతమంది బాధితులకి వైద్యం అందుతా ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా విద్యులైనటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక పక్కన కరోనా వెర్రితెరలు వేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంటే రకరకాల రాజకీయ విన్యాసాలు చేస్తూ మూడు రాజధానులని మూడు ముక్కలాటని, లేదా ఎలక్షన్ కమిషన్ సంబంధించినవి, లేదా ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం, అనేక వ్యవహారాలతోటి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాలక్షేపం చేయడం సిగ్గుమాలిన చర్య అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వానికి ఎంత మాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఈ రాష్ట్ర మంత్రివర్గం జవాబుదారీతనం లేదు. అధికారుల్లో అలసత్వం అణువణువున పేరుకుపోయి ఉంది. ఈవేళ వాలంటీర్ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని జలగలుగా పీడిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఈవేళ ఎక్కడి వరకు ఎందుకు, రాజమహేంద్ర నగర్లో రెండు క్వారంటైన్ సెంటర్స్ తీసుకుంటే మరి ఏ సెంటర్లో ఒక రకమైనటువంటి విధానం ఉంటే సి సెంటర్లో ఒక రకమైనటువంటి విధానం ఉంది. ఈవేళ క్యాటరింగ్ కాంట్రాక్టర్స్ కోవిడ్ పాజిటివ్ పేషెంట్లకు ఇవ్వాల్సినటువంటి పౌష్టికాహారంలో కూడా లోపాలుండి లోపభూయిష్టమైనటువంటి ఆహారాన్ని ఇస్తూ పేషెంట్ల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితులను కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి కారకులు ఎవరు, దీనికి బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు వెచ్చించి క్యాటరింగ్ కాంట్రాక్టుల్ని తమ వందమాగదులకి, తాబేదారులకి కట్టబెట్టి ఈవేళ పౌష్టికాహారాన్ని కూడా మరి ఈవేళ కల్తీ చేసి నాణ్యమైనటువంటి పౌష్టికాహారాన్ని కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఎంత సిగ్గుమాలిన చర్యో ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా ఇవాళ రాష్ట్ర ప్రజానీకాన్ని నేను కోరుతా ఉన్నా. అంతేకాదు, ఈవేళ ఫ్రంట్ లైన్ వారియర్స్గా వైద్య ఆరోగ్య సిబ్బందితో పాటు ఈవేళ జర్నలిస్టులు కూడా, పాత్రికేయ మిత్రులు కూడా ఈవేళ ఫ్రంట్ లైన్ వారియర్స్గా ఈ కోవిడ్ మీద పోరాటంలో భాగస్వామ్యులుగా ఉన్నటువంటి విషయం కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాజమహేంద్ర నగరంలో నిన్నగాక మొన్న రాజుగారు అనేటటువంటి ఒక జర్నలిస్టు కరోనా వ్యాధిని పడి సరైనటువంటి వైద్య సదుపాయం అందక చనిపోయినటువంటి విషయం. మరి నిన్నగాక మొన్న గణపతి, జుట్టా గణపతి వార్త మరి బ్యూరో చీఫ్ అయినా ఆయన కూడా కరోనా వ్యాధి బారిన పడి ఈ ఫ్రంట్ లైన్ వారియర్గా సమాచార సేకరణకు కానీ లేదా క్వారంటైన్ సెంటర్స్లో వాస్తవాలు వెలికితీయడంలో కానీ నిష్పక్షపాతంగా పనిచేస్తూ మరి వార్తకు సంబంధించి వార్త పేపర్ గణపతి గారు అనారోగ్యం పాలై ఆయనకి ఏ రకమైనటువంటి వైద్య సదుపాయం కూడా సరైనటువంటి సమయంలో అందించకపోవడం వలన ఆయన మరణించినటువంటి పరిస్థితిని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈవేళ జర్నలిస్టులకు ఏ విధమైనటువంటి సదుపాయాలు లేవు, జర్నలిస్టులకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేవు. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో గొప్పలు చెప్తా ఉంది. కనీసం జర్నలిస్టులకి, పాత్రికేయ మిత్రులకి ప్రాథమిక సౌకర్యాలు కానీ, ప్రాథమిక మరి వైద్య సదుపాయాలు కానీ అందించలేనటువంటి నిర్లక్ష్య వైఖరి ఈవేళ రాష్ట్ర ప్రభుత్వంలో అణువణువునా కనబడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 8,000 కోట్ల రూపాయలు ఏ విధంగా ఖర్చు పెట్టారో లెక్కలు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉందని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈవేళ ఎక్కడ చూసినా ఈవేళ క్వారంటైన్స్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో పాజిటివ్గా చేరినటువంటి పేషెంట్లకు ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నారు? కేవలం యాంటీబయాటిక్స్ ఇచ్చి, ఏదో రెండు రకాల మందులు ఇచ్చి, ఇంజక్షన్లు చేసి ఆక్సిజన్ పెడతా ఉన్నారు. పల్స్ డౌన్ అయితే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతే, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయిన తర్వాత ఆక్సిజన్ అందిస్తే వారి బాడీలో రోగ నిరోధక వ్యవస్థ పటిష్టంగా ఉంటే వారు దేవుడి యొక్క చలవ వల్ల బతికి బట్టగట్టి బయటపడాలేమో తప్ప వీరి యొక్క వైద్య నైపుణ్యం వల్ల కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యల వల్ల కాదనేటువంటి విషయాన్ని నేను స్పష్టం చేస్తా ఉన్నా. ఒకవేళ కర్మకాలి వారిలో రోగ నిరోధక వ్యవస్థ మరి తక్కువగా ఉంటే వారిని వెంటిలేటర్స్ మీద పెట్టి అక్కడి నుంచి మార్చురీకి పంపించేటువంటి పరిస్థితులే ఉన్నాయి తప్ప ఏ ఒక్క పాజిటివ్ పేషెంట్ని కూడా ఈ వైద్య సిబ్బంది వారి యొక్క నైపుణ్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సౌకర్యాలతోటి మెరుగుపరిచి బయటికి పంపినటువంటి దాఖలాలు దాదాపుగా లేనే లేవు. ఈవేళ చనిపోయినటువంటి బాడీలను కూడా మార్చురీ నుంచి శ్మశానానికి పంపేటటువంటి ప్యాకేజ్ వ్యవహారంలో కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ, అమానుషంగా వ్యవహరిస్తూ, అవాంఛనీయమైనటువంటి పరిస్థితులను సృష్టిస్తూ ఈవేళ మానవీయ కోణాన్ని లోపించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పాలనా విధానాలు, తద్వారా యథా రాజా తథా ప్రజ అన్న మాదిరిగా ముఖ్యమంత్రి యథా ముఖ్యమంత్రి తథా సిబ్బంది అన్నట్టుగా వైద్య ఆరోగ్య సిబ్బందులు అట్టడుగు ఉద్యోగులు కూడా ఇవాళ నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి మరి విషయంగా నేను మీకు అందరూ గుర్తు చేస్తా ఉన్నా. కేవలం ఇది ముఖ్యమంత్రి యొక్క నిర్లక్ష్య వైఖరి, కరోనా పట్ల తేలిక భావం, ప్రజల ప్రాణాల పట్ల చులకన, మూడు రాజధానుల పట్ల మక్కువ. ఈవేళ రాష్ట్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకుని ఇవాళ ఏదైతే తనకి 151 శాసనసభ్యుల మద్దతు ఉందని చెప్పి విర్రవీగుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ప్రజల మాన ప్రాణాలతోటి ఆటలాడుకుంటే ఈ ప్రజలే మరి బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి అది త్వరలో వస్తుంది. ఈవేళ ప్రత్యేకంగా సందర్భం కాకపోయినా సరే ఈవేళ దళితుల మీద దాడి, ఈవేళ దళితుల మీద ఎన్ని నియోజకవర్గాల రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయో, పక్కన ఉన్నటువంటి రాజానగరం నియోజకవర్గంలోని మరి ఆ గ్రామంలో జరిగినటువంటి దాడిని ఈవేళ వరకు బాధ్యులైన తెర వెనక బాధ్యులైనటువంటి చక్రం తిప్పినటువంటి వ్యక్తుల్ని అరెస్టు చేయకపోవడంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆశ్రిత పక్షపాతం, అదేవిధంగా వారి యొక్క వక్రబుద్ధి బయటపడతా ఉన్నాయని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అంతేకాదు ఈవేళ గిరిజన బాలికల మీద మానభంగ చర్యలు, అదేవిధంగా ఈవేళ వరద బాధితులకు సహాయ చర్యల్లో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి. ఏ విధంగా చూసినా పరిపాలన మరి నైపుణ్యం లేక, పాలనా సామర్థ్యం లేక, పాలనా అనుభవం లేక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పూర్తిగా నైరాశ్యంలో కోల్పోయి మరి నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్న మాదిరిగా ఈ రాష్ట్రం అనేక సమస్యలతో అతలాకుతలం అవుతూ ఉంటే ఈవేళ ప్రధానమంత్రి గారికి ఒక సందేశం ఇచ్చాడైనా ఈ రాష్ట్రంలో పెద్ద ఆసుపత్రులు లేవు, సదుపాయాలు లేవు అని చెప్పి ప్రధానమంత్రి గారికి చెప్పాడన్న విషయం కూడా వార్తా మాధ్యమాల ద్వారా మేము చూడటం జరిగింది. సిగ్గుండాలి ముఖ్యమంత్రి ఈవేళ వైద్య సదుపాయాల్ని నీకు 15 నెలలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మెరుగుపరుచుకోలేకపోయి ఆడలేక మధ్యలో అన్నట్టుగా ఈవేళ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇక్కడ సదుపాయాలు లేవని చెప్పడంలోనే నీ దివాళా కోరుతనం తెలియజేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. 15 నెలలైంది అధికారంలోకి వచ్చి నువ్వేం సాధించావు? ప్రజావేదిక కూలగొడతం దగ్గర నుంచి కౌన్సిల్ రద్దు వరకు ఈవేళ ఈ మూడు ముక్కలతోటి ఈ రాజధాని తరలించే వరకు ఈవేళ నువ్వు చేస్తున్నటువంటి దౌర్జన్యకాండే నీ యొక్క పాలనా సామర్థ్యానికి గీటురాయి. ఒక పరిశ్రమ తీసుకురాలేకపోయావు, ఒక ప్రాజెక్ట్ నిర్మాణాన్ని పూర్తి చేయలేకపోయావు, ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించలేకపోయావు. ఏ విధంగా చూసినా అభివృద్ధి వికేంద్రీకరణ అంటే రాజధాని వికేంద్రీకరణ అన్న మాదిరిగా మాట్లాడేటటువంటి నీ అమాయక మాటలు అనుకోవాలా? స్వార్థ సంకుచిత రాజకీయ మరి స్వార్థ ప్రయోజనాలతోటి ఈ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టే విధంగా నీ పాలనా విధానాలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి మేము భావించాలా? ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రజలు ఇచ్చినటువంటి అమోఘమైన తీర్పు ఏ విధంగా వచ్చిందో వాస్తవాలు పక్కన పెడితే అంకెలు మటుకు స్పష్టంగా నీకు మద్దతుగా అంకెలు నీ వైపే కనబడతా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని చక్కగా పరిపాలించి ప్రజారంజకంగా పరిపాలించి అభివృద్ధి పదంలో తీసుకువెళ్లి ఉపాధి అవకాశాలు పెంచడంలో, పారిశ్రామిక అభివృద్ధి చేయడంలో, విశ్వవిద్యాలయ స్థాపనలో, అదేవిధంగా రవాణా ఎగుమతులు దిగుమతులు యొక్క పెంచడంలోని, అదేవిధంగా ఈ 13 జిల్లాల్లో అపారమైనటువంటి సహజ వనరులు ఉన్నాయి. ఆ వనరులన్నీ కూడా వినియోగంలో తీసుకొచ్చేదానికి కృషి చేయడం మానేసి ఆయా ప్రాంతాల్లో ఆయా వనరుల ఆధారంగా లభ్యమైనటువంటి పరిశ్రమలు స్థాపించి ఉపాధి అవకాశాలు పెంచి రాష్ట్ర ఖజానాకి ఆదాయాన్ని పెంచేటటువంటి మార్గాలు అన్వేషించడం మానివేసి ప్రత్యర్థులు సాధించాలనేటువంటి ప్రయత్నంతో రాజకీయ ప్రత్యర్థుల మీద కక్షాపూరిత విధానాలతోటి ఈవేళ ఏ చిన్న కారణం దొరికితే రాజకీయ ప్రత్యర్థుల్ని కోర్టు కేసుల్లో పెట్టి ఇరికించాలని చూసేటువంటి నీ అల్పబుద్ధి, నువ్వేదైతే 16 నెలలు చర్లపల్లి జైల్లో ఆ రోజున రిమాండ్ ఖైదీగా ఉన్నావో దానికి బదులు తీర్చుకోవాలనేటువంటి ఆలోచనే తప్ప ఈ ప్రజా సంక్షేమం పట్ల కానీ ఈ రాష్ట్ర సంక్షేమం పట్ల కానీ ఏ విధంగా కూడా చిత్తశుద్ధి లేనటువంటి జగన్మోహన్ రెడ్డి, నీ రాజకీయంగా నీ భవిష్యత్తుకి రోజులు దగ్గర పడ్డాయి. ఇదే విధంగా ఉంటే ప్రజాగ్రహానికి గురికాక తప్పదు. రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంతకెంత ప్రజలు నీకు బదులు తీరుస్తారు. నువ్వు అక్రమాలకి, అరాచకాలకి, అన్యాయాలకి పాల్పడకుండా నీకు దమ్ముంటే ఎన్నికల షెడ్యూల్ని రద్దు చేసి తిరిగి కొత్తగా స్థానిక సంస్థలకి ఈ కరోనా అనంతరం కనుక షెడ్యూల్ ప్రకటించినట్టయితే నీ సత్తా ఏమిటో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీ పాలనా విధానాలపైన ప్రజల యొక్క అభిప్రాయాన్ని స్పష్టం చేస్తారు. ఆ రోజున నీ రాజకీయ భవిష్యత్తు నువ్వు కూడా బంగాళాఖాతంలో కలిసిపోవటం ఖాయం. కళ్ళు తెరియకనైనా నువ్వు, నీ వందమాగదులు, నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు కూడా ప్రజల యొక్క దృష్టిలో పెట్టుకుని పాలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి భిన్నంగా వెళ్తా ఉన్నావు. ఖచ్చితంగా మూల్యం చెల్లించాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఒక పక్క కరోనాతో ఈ రాష్ట్రం అతలాకుతలం అయిపోతా ఉంటే వైజాగ్లో ఇవాళ 300 ఎకరాల్లో నువ్వు ప్రభుత్వ గెస్ట్ హౌస్ కట్టాలని చెప్పి నిర్మాణానికి ప్లాన్లు చేస్తా ఉన్నావు అంటే నీ ఆలోచన విధానాలు ఏ స్థాయిలో ఉన్నాయో, నీ యొక్క పైశాచిక మనస్తత్వం ఏ విధంగా ఉందో ఒక్కసారి అర్థమవుతా ఉంది. దయచేసి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోక వాస్తవాలు గ్రహించు, పునరాలోచించుకో. మహామహులే తప్పు చేస్తే తప్పు సరిదిద్దుకునే చరిత్రలో మరి గొప్ప వ్యక్తులుగా నిలిచిపోయినటువంటి పరిస్థితులు ఈ చరిత్రలో అనేకం ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేయి, మహాత్ముల యొక్క చరిత్రల్ని గుర్తు చేసుకో, పుస్తకాలు చదువు, జ్ఞానాన్ని పెంచుకో, పాలనా నైపుణ్యాన్ని, పాలనా సామర్థ్యాన్ని పెంచుకో. నువ్వేది మాట్లాడితే దానికి తందానా అంటే తాన తందనా అనేటువంటి విధంగా ఈరోజు నీ ఎంపీలు, నీ ఎమ్మెల్యేలు, నీ మినిస్టర్లని తయారయ్యారు. వాళ్ళు కూడా చెడుదోవ పడతా ఉన్నారు. నీ మనసుకు నచ్చని మాట మాట్లాడితే నీ ఆగ్రహానికి ఎక్కడ గురికా వచ్చి పదవులు కోల్పోవాల్సి వస్తుందనే భయంతో వాస్తవాలు తెలిసినప్పుడు కూడా నోరు విప్పలేనటువంటి పరిస్థితిలో సీనియర్ నాయకులు, మంత్రులు, ప్రజాప్రతినిధులు నీ పార్టీలోనే ఉన్నారు. ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుని వారందరితోటి మనసు విప్పి మాట్లాడి ప్రజాభిప్రాయాన్ని తెలుసుకుని ప్రజారంజకంగా పరిపాలన చేయడం నేర్చుకో జగన్మోహన్ రెడ్డి. ఇకనైనా నువ్వు ఆ రకంగా చేస్తే కనీసం ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నవాడు అవుతావు. లేదంటే ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే అనామకుడిగా, చరిత్రహీనుడిగా, అసమర్థుడైనటువంటి ముఖ్యమంత్రిగా మిగిలిపోవడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగానే మనం చేస్తా ఉన్నా.